నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ నా యొక్క నమస్కారం. నా పేరు వీరస్వామి, నా భార్య పేరు జమున. ఆమె గత 5 సంవత్సరముల నుండి లివర్ వ్యాధితో బాధపడుతుంది. అది ఓవర్ బ్లీడింగ్ అవుతుంది. నాది లివర్కు సంబంధించి, లివర్కు సప్లై అయ్యే నరాలు అవి కొంచెం ఇవయ్యి, మరి హీట్ వస్తువులు తిన్నప్పుడు బ్లాస్ట్ అయ్యి ఓవర్ బ్లీడింగ్, బ్లీడింగ్ అంటే మరి ఓ విపరీతమైన బ్లీడింగ్ పోతుంది. ఇప్పటికీ 17-18 లక్షల దాకా ఖర్చు అయినాయి. 12 లక్షలు అప్పు అయినా ఇప్పటి వరకు ఇక పెట్టుకున్న, ఇప్పుడు పెట్టుకునే స్థితిలో లేను. ఇప్పుడు ఎవరి దగ్గరికైనా ఎవరు కానీ సాయం చేయట్లేదు. మొన్న సిరిసిల్ల కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే 50,000 ఇచ్చారు. వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎల్ఓసి ఇస్తాం కానీ మేమేం సాయం చేయలేమని చెప్పేసి అంటున్నారు రాజకీయ నాయకులు. ఎల్ఓసికి అది కూడా నిమ్స్లో ఇస్తా అంటుండ్రు. నిమ్స్కి వెళ్ళాను, ఒక ఐదారు సార్లు వెళ్ళాను. అక్కడ ఇప్పుడు మూడు ఇంజక్షన్లు అంటే టెస్టులు అవన్నీ చూసిన తర్వాత మూడు ఇంజక్షన్స్ టెస్టులు రాశారు. ఒక్కొక్క ఇంజక్షన్ కాస్ట్ 15,000 అంట, 15,000. ఇక అది పెట్టుకునే స్తోమత నా దగ్గర లేదు. ఇప్పటికే అయిపోయినాయి. ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళినా కూడా నేను మా అక్కడ ఎదురుగా లాడ్జీ తీసుకొని ఉండాల్సింది. వాళ్ళని కూడా బతిలాడాను, సార్ మాకు ఎల్ఓసి ఇవ్వండి సార్ అంటే, ఈ టెస్టులు ఈ ఇంజక్షన్లు పడ్డ తర్వాతనే మీకు అడ్మిట్ చేసుకొని ఎల్ఓసి ఇస్తాం, అంతవరకు దాకా ఇవ్వమని చెప్పేసి అన్నారు. ఇప్పుడు మా పరిస్థితి మాత్రం ఘోరంగా ఉంది. ఇప్పుడు ఇంట్లో ఇక నేను ఇప్పటికీ 3 సంవత్సరాల నుంచి కిరాయే ఉంటున్నాను, సొంత ఇల్లు లేదు. బయటికి వెళ్ళి వర్క్ చేద్దామంటే ఈమె ఇప్పుడు బ్లీడింగ్, ఓవర్ బ్లీడింగ్ ప్రాబ్లం తోటి ఎక్కడ పడితే అక్కడ పడిపోతుంది. ఇప్పుడు బాబు 1 year 1 month, 13 months. ఈ బాబును ఇప్పుడు ఈమెను చూసుకోవడం నాకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు బయటికి వెళ్ళి నేను పని చేసుకునే పరిస్థితిలో లేను. అందుకే నేను ఎవరిని అడిగినా ఎవరు సాయం చేయలేకపోతే నేను నా కిడ్నీని అమ్ముదామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. గ్రూపులలో కూడా పెట్టాను. ఇప్పటి వరకైతే ఏం రెస్పాన్స్ రాలేదు. దయచేసి నా మీద దయతోటి మమ్మల్ని ఆదుకోగలరని చెప్పేసి, మీకు తోచిన సహాయం చేసి మమ్మల్ని ఆదుకోగలరని చెప్పేసి మా యొక్క.